నమస్తే, నేను మీ సతీష్. మార్ఫింగ్ ఫోటోల కేసులో విచారణ నుంచి తప్పించుకునేటువంటి ప్రయత్నాలు చేస్తూ వచ్చినటువంటి రామ్ గోపాల్ వర్మ నిన్న ఎట్టకేలకు ఒంగోలు పోలీసులు ఎదుట విచారణకి అయితే హాజరయ్యారు. ఇక నిన్న విచారణలో రామ్ గోపాల్ వర్మ ఎదురైనటువంటి పరిణామాలపైన సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున ట్రోలింగ్ జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి నిజంగా నిన్నటి విచారణలో ఏం జరిగింది అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు రామ్ బ్రహ్మం గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్ గారు.
సార్, ప్రధానంగా చూస్తే ఏదైతే ఈ మార్ఫింగ్ ఫోటోలకు సంబంధించి వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు అంటూ రామ్ గోపాల్ వర్మ పైన ఇప్పటికే కేసు నమోదు అవటం, మరి ఆయన్ని అనేక మార్లు విచారణకు ఒంగోలు పోలీసులు పిలిచినప్పటికీ దానికి నోటీసులు ఇచ్చినా విచారణకు హాజరు కాకుండా న్యాయస్థానాలకు వెళ్ళి ఆ మినహాయింపులు అవి తెచ్చుకుంటూ వచ్చినటువంటి పరిస్థితి. నిన్న మరి ఆయన విచారణకు హాజరయ్యారు. విచారణకి హాజరైన తర్వాత అక్కడ జరిగినటువంటి విచారణ తీరు పైన నెట్టింట కూడా పెద్ద ఎత్తున ట్రోలింగ్ జరుగుతుంది. అంటే ఏం జరిగింది అసలు, ఓవరాల్ దీనిపైన ఉన్నటువంటి అప్డేట్ ఏంటి?
రామ్ గోపాల్ వర్మ, మనకు తెలిసిన రామ్ గోపాల్ వర్మ శివ సినిమా తీసిన అద్భుతమైన డైరెక్టర్. ఆ స్థాయి నుంచి 5 రూపాయల పేటీఎం కూలీలాగా వైసీపీకి అమ్ముడుపోయిన తీరు నిన్న చూసాం మనం. మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, అలాగే మాజీ మంత్రి నేటి మంత్రి నారా లోకేష్ గారి మీద దిగజారిన ట్వీట్లు వేస్తూ మార్ఫింగ్ ఫోటోలు వేసిన రామ్ గోపాల్ వర్మ, నువ్వు మనిషివేనా రామ్ గోపాల్ వర్మ అనే స్థాయికి దిగజారిపోయిన వ్యక్తి. కేసు పెట్టిన పోలీసులు అనేక మార్లు నోటీస్ ఇచ్చిన రాలా, అహంకారమో లేదంటే నన్నేం పీకుతారులే అనుకున్నాడు, రాలా. ఫైనల్గా నోటీస్ ఇస్తే నిన్న భయపడతా వచ్చాడు పోలీసు విచారణకి. మీరు గమనిస్తే ఆ మనిషిలో ఆ భయం స్పష్టంగా కనపడింది కారు దిగేటప్పుడు. ఆయనతో పాటు వస్తా వస్తా ఒక లేడీ, ఇంకొక అసిస్టెంట్, మరి వాళ్ళు పక్కన లేకపోతే కూడా పోలీస్ స్టేషన్లోకి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాడు రామ్ గోపాల్ వర్మ. ఆయనకు చుట్టూ బయట భజన బృందం, పేటీఎం గాళ్ళు, వైసీపీ దోపిడీ ముఠ కాపలా. రామ్ గోపాల్ వర్మ లోపల విచారణలో ఏం చెబుతాడో, జగన్ రెడ్డి కొంప ఏం మునుగుద్దో అన్న భయంతో వాళ్ళు వ్యవహరించిన తీరు మనకు స్పష్టంగా చూసాం. ఇక రామ్ గోపాల్ వర్మ విచారణ సుమారుగా 6-7 గంటలు జరిగినట్టుంది. తెలీదు, గుర్తులేదు, రాలేదు.
గుర్తులేదు మరి.
ఫోన్ ఏదయ్యా అంటే కాసేపు కారులో ఉందన్నాడు. కారులో ఎత్తుకుతూ దొరకలా. ఏది అంటే హైదరాబాద్లో మర్చిపోయాను అన్నాడు. హైదరాబాద్లో లేదు. పోలీసులు ఎంక్వైరీ చేస్తే ఒంగోలు వైసీపీ పార్టీ ఆఫీస్లో ఉందని తెలియంది. అక్కడికి వెళ్ళి ఎతికితే అక్కడ దొరకలా. అక్కడి నుంచి మాయం చేశారు. మళ్ళీ విచారణకు సిద్ధంగా ఉండమని చెప్పి సీఏ గారు అనుకుంటా విచారణ చేసింది. ఆయన చెప్పి పంపించేయడం జరిగింది. మళ్ళీ రేపు 10వ తారీఖున కమ్మరాజ్యంలో కడపరెడ్డి అని ఒక సినిమా తీశాడు. ఎంత దుర్మార్గుడు, ఎంత నీచుడు అంటే రెండు కులాల మీద నిప్పు పెట్టి తద్వారా వచ్చే డబ్బులతో బతికే స్థాయికి దిగజారిపోయిన వర్మ ఆ సినిమా మీద ఎవరో కోర్టుకు వెళితే కోర్టు మొట్టికాయలేస్తే అమ్మరాజ్యంలో కడపరెడ్డి అని మార్చాడు టైటిల్ని. సినిమాకు మార్చాడు కానీ యూట్యూబ్లో మార్చలా. దాని మీద కేసు పెడితే సిఐడి రిజిస్టర్ చేసింది. రేపు 10వ తారీఖు ఏదో వాయిదా ఉంది. 10వ తారీఖున విచారణకు రమ్మని ఆదేశించినట్టుంది. ఆ విచారణ ఏం తెలియదో చూద్దాం. నిన్న ఒంగోలు విచారణ కూడా కొనసాగింపుగా మళ్ళీ పిలుస్తామన్నారు. ఆయన అయితే ఏం సమాధానాలు చెప్పలేదు. ఆ వ్యక్తి అట్లా ప్రశాంతంగా అడిగితే చెప్పే మనిషి కాదు. పోలీసులు వారి సహజ నైజంలో విచారణ చేస్తేనే వాస్తవాలు బయటకు వస్తాయి. ఫైబర్ నెట్ లో 2 కోట్లు తీసుకున్నాడు. ఏం చేసావు, ఎందుకు ఇచ్చారంటే మాట్లాడు, నాకు తెలీదు, నాకు గుర్తులేదు. మరీ విచిత్రం ఏంటంటే ట్విట్టర్లో అకౌంట్ తన సొంత అకౌంట్. ఆ మార్ఫింగ్ ఫోటోలు ఎవరు పెట్టారో నాకు తెలియదు అంటాడు.
ఆ ట్వీట్లు ఎవరు వేసారో నాకు తెలియదు అంటాడు. అసలు ఆ మనిషిని ఏమనుకోవాలి అర్థం కాని పరిస్థితి. తిట్టాలన్నా సభ్యత అర్థం వస్తుంది. దరిద్రుడు కాకపోతే ఇప్పుడు నాకు ఒక అకౌంట్ ఉంటుందండి ట్విట్టర్లో, నేను ఏం చేస్తున్నానో నా అకౌంట్ ఎట్లా రన్ అవుతుందో నేను చూసుకోనా? నేను చేయకుండా అసలు అప్లోడ్ అవుతాయా అంటే ఏం చెబుదాం అనుకుంటున్నాడు? అంటే పోలీసులు మర్యాద గౌరవంగా అడుగుతున్నారు కాబట్టి నాటకాలు ఆడుతున్నాడా? అదే పోలీసులు మామూలుగా వాళ్ళ స్టైల్లో ట్రీట్మెంట్ ఇచ్చారనుకోండి ఏమైపోతాడు? అన్నీ జరగకముందు తప్పు చేస్తే తప్పు చేశారని ఒప్పుకుని క్షమాపణ అడిగితే హుందాగా ఉంటుంది.
హుందాగా ఉంటుంది.
చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ కక్ష సాధించే వ్యక్తులేం కాదు. జగన్ రెడ్డి లాగా నిన్నటిదాకా కూలిచ్చాడు కదా ఈయనకి జగన్ రెడ్డి, ఆ జగన్ రెడ్డి లాగా వీళ్ళు సైకోలు కాదు. కక్ష సాధించే ఉద్దేశం వీళ్ళకి ఉండదు. నిన్ను క్షమించి వదిలేస్తారు. ఇప్పటికైనా వాళ్ళ వేడుకో, ఆ ఫోటోలు డిలీట్ చేయి, తప్పని ఒప్పుకో. రాంగోపాల్ వర్మ, ఎందుకయ్యా నీకు ఈ కర్మ?
అంటే ఇదే వ్యక్తి ఏదైతే కనుక సాక్షి ఛానల్, జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఛానల్ అయినటువంటి సాక్షిలో కూర్చుని సోషల్ మీడియా అనేటువంటిది అది మా ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకునేటువంటి వేదిక, అక్కడ నేను పెట్టే పోస్టులు నా ఇష్టం, అది నచ్చితే చూడండి, నచ్చకపోతే చూడొద్దు అంటూ దీన్ని ఇలాంటి మార్ఫింగ్ ఫోటోలు పెట్టడాన్ని కూడా సమర్థించుకున్నటువంటి పరిస్థితులు మనం చూసాం. అంటే ఈ రకమైనటువంటి సమర్థింపుల్ని ఎలా అర్థం చేసుకోవాలి?
భావ ప్రకటన స్వేచ్ఛ కరెక్టే, మనకే అకౌంట్లోనే మనం వ్యక్తపరుస్తుంటాం, మాట్లాడుతుంటాం, మాట్లాడచ్చు, తప్పేం లేదు. ఎదట వ్యక్తిని కించపరిచి దిగజారే స్థాయిలో మాట్లాడటం కరెక్ట్ కాదు. అది స్వేచ్ఛ ఎట్లా అవుతుంది? గత టీడీపీ ప్రభుత్వ పాలనలో ఇలాగే కొన్ని ట్వీట్లు వస్తూ ఉంటే జర్నలిస్టులు, నీలి కూలి మీడియా ఇలాంటి అతి మేధావులు అందరూ విరుచుకుపడ్డారు ప్రభుత్వం మీద. పార్టీతో సంబంధం లేని టీడీపీ అభిమానులు లేని 1-2 ట్వీట్లు వేస్తే వేసి ఉండొచ్చు ఆ టైంలో కూడా. వాటి మీద దారుణంగా ప్రెస్ మీట్లు పెట్టి హడావుడి చేశారు. మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడలేదు వీళ్ళంతా? ఈ మేధావులంతా ఏమైపోయారు? ఈ జర్నలిస్టులంతా ఏమైపోయారు? జర్నలిస్ట్ ముసుగులో ఉన్న వెధవలు జర్నలిస్టులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే భావ ప్రకటన స్వేచ్ఛ వేరు, దిగజారుడు రాతలు, మార్ఫింగ్ ఫోటోలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం వేరు. వ్యక్తిత్వ హననానికి పాల్పడితే ఎవడో చూస్తూ ఊరుకోడు, ఏ కోర్టులు అంగీకరించు. నీ గురించి మేము అట్లాగే మాట్లాడితే నువ్వు అట్లాగే ఉంటావా? నీ నూటి ఫోటోలు వేస్తే నువ్వు అట్లాగే ఉంటావా? మాట్లాడకుండా చూస్తూ ఉంటావా? పోనీ నువ్వు అభిమానించే నీకు కూలిచ్చిన జగన్ రెడ్డి ఫోటోలు మేము మార్ఫింగ్ ఫోటోలు వేస్తే ఊరుకుంటారా మీరు? మీరు ఊరుకున్నారా? మాట మాట్లాడితేనే ఊరుకొని జగన్ రెడ్డి ఇప్పుడు ఎట్టా సమర్థించుకుంటాడు? చదువుకున్న వ్యక్తివే కదా నువ్వు, చదువుకున్నావు కదా, అజ్ఞానమేం కాదు కదా, తెలుగు కాతకూత బుర్ర ఉంది కదా నీకు, ఆ బుద్ధికి ప్రవర్తించాలిగా.
Thank you.
నమస్తే అండి.